Taste Daily. Taste the Daily.
Guntur జిల్లాలో కొండపై నుండి దొర్లే ఇంట్లో పడింది ఒక బండరాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. ఉండవల్లిలో కొండపై కొంతకాలంగా ప్రొక్లైన్లతో తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక రాయి దొర్లి ఇంట్లో పడింది. కొండపై నుండి ఎప్పుడు ఏం పడుతుందో తెలియని పరిస్థితి ఉందంటూ బిక్కు బిక్కుమంటూ కాలం వెళ్లదీస్తూ ఉన్నారు ఉండవల్లి వాసులు. పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ తరలిస్తూ ఉండడంతో గ్రామం మొత్తం దుమ్ము ధూళితో నిండిపోయింది. దీంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. రైట్, గుంటూరు జిల్లాలో కొండపై నుండి దొర్లి ఇంట్లో పడిన పెద్ద బండరాయిని మనం చూస్తూ ఉన్నాం. ఉండవల్లిలో కొండపై కొంతకాలంగా ప్రొక్లైనర్తో తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక రాయి దొర్లి ఇంట్లో పడింది. అయితే ఎవ్వరికీ ఎలాంటి హాని జరగలేదు. కొండపై నుంచి ఎప్పుడు ఏం పడుతుందో తెలియని పరిస్థితి ఉందంటూ బిక్కు బిక్కుమంటూ కాలం వెళ్లదీస్తూ ఉన్నారు ఉండవల్లి వాసులు. పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ తరలిస్తూ ఉండడంతో గ్రామం మొత్తం దుమ్ము ధూళితో నిండిపోయింది. దీంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు.